హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ సూర్య, acre.com managing డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడైనా చూస్తున్న Mumbai హైవేలో ఒక కొత్త వెంచర్తో పాటు మీ ముందుకు వచ్చేసానండి. ఈ వెంచర్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందంటే మనకి రుద్రారం అండి. యాక్చువల్లీ రుద్రారంలో మనం హైవే నుంచి 2-3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలనేసి అనుకుంటున్నారేమో, ఏం లేదండి. రుద్రారంలోనే మనకి హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి. జస్ట్ ఒక 200 మీటర్స్ అనేది ఉంటుంది. మన హైవేని ఏదైతే తుషిబా ఉందో గీతం యూనివర్సిటీ ప్రైమ్ లొకేషన్స్లో మనకి హైవే నుంచి మనకి గణేష్ గట్ట ఎక్కడైతే ఉందో గణేష్ గట్టకి ముందు మనకి హైవే నుంచి 200 మీటర్స్లోనే మనకి అవైలబిలిటీ ఉందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. మన actually highway facing project price చూసుకున్నట్లయితే ఐఐటి గాంధీ ఏరియాలో మనకి 35,000, సంగారెడ్డిలో 30,000, సదాశివపేటలో 27,000 25,000 రూపీస్ అనేది పెట్టడం జరిగిందండి. కానీ ఈ ప్రాజెక్ట్లో మనకి ఏంటంటే మనకి కేవలం వెరీ వెరీ చాలా తక్కువ ప్రైస్ ఉందని చెప్పుకోవచ్చండి. ఆ రుద్రారం చుట్టుపక్కల మనం R1 జోన్లో ప్రాజెక్ట్లో ప్లాట్ తీసుకున్నట్లయితే ఆ రుద్రారంలో మనకి చుట్టుపక్కల ఎనీ కంపెనీలో మన ప్రాజెక్ట్లో ప్లాట్ తీసుకున్నట్లయితే ఒక 30 నుంచి 35 వేలు ఉండటం మంచి తగ్గ విషయం. కానీ మనం చెప్పే వెంచర్లు ఏంటంటే మనకి కేవలం ప్రైస్ వచ్చేసి 28,000 రూపీస్ మట్టుకే ఉందండి. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. మనం ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వారికి ప్రైస్ తగ్గిస్తారు. ఈ Mumbai హైవేలో rudraram highway facing project ఎక్కడ ఉంది, తక్కువ ప్రైజ్లో అనేసి మీరు అనుకుంటారు. 28,000 చెప్పి మనకి 27,000కి ఇవ్వడం జరుగుతుందండి ఈ ప్రాజెక్ట్లో. కాబట్టి మీరు ఎవరైతే ఈ ప్రాజెక్ట్లో తీసుకుందాం అనుకుంటున్నారో దీని డీటెయిల్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో నాకు అర్థమవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాజెక్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సుకృతి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇది వచ్చేసి వెంచర్ నేమ్ వచ్చేసి Aiswarya Emirates అండి. ఇది మొత్తం మనకి 12 ఏకర్స్లో ఉందండి. ఇది జస్ట్ తుసిబాక్ మనకి ముందులోనే ఉంటుందండి. హైవే నుంచి జస్ట్ 200 మీటర్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ ఉంటుందండి. ఇది కేవలం HMDA approve layout, 70% bank loan కూడా ఉందండి. మొత్తం ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి 12 ఎకరాల్లో 162 ప్లాట్లు ఉండడం అనేది జరిగిందండి. మొత్తం సీసీ రోడ్స్ డెవలప్మెంట్ జరిగిపోయి ఉందండి. Water tanks, drainage, underground electricity మొత్తం టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మనం ఒక రకంగా చెప్పుకున్నట్లయితే ఈ ఐశ్వర్య ఎమిరేట్స్లో ప్లాట్ తీసుకోవాలంటే ధర అందుబాటులో ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే హైవే నుంచి మీరు 2 km 3 km వెళ్ళినా కూడా మనకి 25,000, 28,000, 30,000 ఉండడం జరుగుతుందండి. కేవలం ఇది హైవే ఫేసింగ్లోనే తుషిబా ఏదైతే మనకి తుషిబా కంపెనీ ఉందో దానికి ముందు ఉండడం జరిగిందండి. కేవలం ఇది ఒక 28,000లోనే మనకి హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ రావడం అనేది చాలా మంచి హర్షించదగ్గ విషయం అండి. కాబట్టి మనం 30,000 పెట్టి ఐఐటి గాంధీ సదాశివపేటలో కూడా మనం ఈరోజు 30,000 హైవే ఫేసింగ్లో తీసుకోవడం పెట్టడం జరుగుతుందండి. మనం ఒక 30-40 కిలోమీటర్ల ముందే మనం ఈ రుద్రారం దగ్గర గణేష్ ఘట్టకు ముందే మనకి హైవే ఫేసింగ్లోనే ఒక 28,000 రూపాయలు మన గజం రావడం అనేది మనం గమనార్హం అండి. మనం ఈ సుకృతి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు ఏ కంపెనీ ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇళ్ల స్థలం అందించడమే వీళ్ళ ముఖ్య ఉద్దేశంగా చూడొచ్చండి. మనకి వాస్తవానికి ఇక్కడ సదాశివపేటలో మనకి వీళ్ళు చేసిన వాసవి అంబియన్స్ లేఅవుట్లో కూడా సార్ మనం ఈ 6,000, 7,000, 8,000 పర్ స్క్వేర్ యార్డ్ కూడా అమ్మడం జరిగిందండి. మొత్తం టోటల్ వెంచర్ కూడా క్లోజ్ అయింది. ఐఐటి కంది వరకు శిల్ప లేక్ పార్క్ ప్రాజెక్ట్ చేయడం జరిగిందండి. అదే నర్సాపూర్ రోడ్లో మనకి శిల్ప అవని ప్రాజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వాళ్ళు బయటికి రావడం జరిగిందండి. ఇప్పుడు ఏదైతే మనకి సంప్రదాయ వర్క్స్ ఉందో అది కూడా సంప్రదాయ వర్క్స్ కూడా 100% లేఅవుట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేసిన ఈ ఐశ్వర్య ఎమిరేట్స్లో కూడా ఆల్మోస్ట్ ఒక 60% ప్లాట్స్ కూడా అయిపోయినాయండి. ప్రాజెక్టుకి సమీపంలో విద్య, వైద్య సదుపాయాలతో పాటు ఎంప్లాయ్మెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉండటం మనం గమనార్హం, గమనించుకోదగ్గ విషయం. అందువలన మనకి రుద్రారం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. మనకి ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రముఖ విశ్వవిద్యాలయమైన గీతం యూనివర్సిటీకి మనకి ఆపోజిట్లో ఉండటం మనం గమనించుకోవచ్చు. మనకి ఏదైతే తుషిబా ఉందో తుషిబాకు ముందే మనకి జస్ట్ హైవే నుంచి 200 మనకి మీటర్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉండటం మనం అర్థం చేసుకోవచ్చు. మన కరెక్ట్ ప్రాజెక్ట్ నుంచి 5 నిమిషాల్లో మనకి ఐఐటి కంది ఉందండి. మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ జస్ట్ 10 నిమిషాల్లో మనం అవుటర్ రింగ్ రోడ్కి చేరుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్కి కేవలం ఒక 20 అంటే 20 నిమిషాల్లో మనం చేరుకోవచ్చండి మన ఈ Aiswarya Emirates వెంచర్ నుంచి. Aiswarya Emirates వెంచర్కి మనకి కూతవేటు దూరంలో మహేశ్వరం మెడికల్ కాలేజ్ ఉండడం జరిగింది. ఎలక్ట్రానిక్ కంపెనీ తోషిబా కంపెనీకి ముందే ఉండటం మనకి మంచి అప్రిషియేషన్ ఉన్న ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు అండి. ఆల్రెడీ మనం ఒక ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనం ఏం ఆలోచిస్తుంటే విద్య, వైద్యం, మనకి ఎంప్లాయ్మెంట్, చుట్టుపక్కల మనకి విలేజెస్ ఉన్నాయి చూసుకోవచ్చండి. మన ఇది హైవే బేస్లో మెయిన్ కనెక్టివిటీ అండి. ఇది హైవే ఉండడమే మనం గమనార్హం అండి. ఎందుకంటే మనం 30,000 పెట్టి సదాశివపేట, సంగారెడ్డి వెళ్ళవలసిన పని ఏం లేదండి. మన కేవలం ఒక 28,000 రూపాయల్లోనే మనకి HMDA Rudraram highway facing project 200 మీటర్స్లోనే ఉండడం మనం మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. మనకి దీనికి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది రావడం జరుగుతుందండి. ఇంక ఫైనల్గా మనం వెంచర్ డెవలప్మెంట్స్లో వచ్చేసి మనకు టోటల్ రోడ్స్ అన్నీ కూడా సీసీ రోడ్స్ వేయడం జరుగుతుందండి. ఇందులో మనకి overhead water tank, underground drainage, electricity, main arch రావడం జరుగుతుందండి. ఇందులో మనకి 162 ప్లాట్స్లో మనకి మ్యాక్సిమం ఇప్పుడు 100 ప్లాట్స్ వరకు క్లోజ్ అయిపోయి ఉన్నాయండి. ఎవరైతే ఈ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నారో ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.